ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం పేద గుండకు ప్రతి పథకము పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా యా పేరుకు హడలు అసలంత ఓడు ఎవడికి మెడలు ఆయన ఎదురుగ కొడుతున్నరు తొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టిందుల పేదల కోసం చెందలు జత